ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నిన్నటి వీడియోలో హవికి దెబ్బ తగిలింది కదా, అందరూ అడుగుతూ ఉన్నారు హవికి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నేనైతే చాలానే భయపడ్డాను, కానీ హవికి బాగానే ఉంది. కాసేపు ఏడ్చిన తర్వాత పడుకుని పోయాడు. ఇంకా next day morning early morning 5:40కి అత్తయ్య వాళ్ళకి కృష్ణా ఎక్స్ప్రెస్కి టికెట్స్ అయితే బుక్ చేసేసాము. ఇంకా అందరూ ఒకేసారి వెళ్ళిపోతున్నారు. ఇక వెళ్తున్నారు కదా, ఇంకా చిన్నపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి నేనైతే క్యారేజ్ కట్టేస్తాను. ఆ ట్రైన్ ఒక్కొక్కసారి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ బాక్స్కి అది ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఇంకా అందరూ వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు. ఇక వాళ్ళకి ఇక్కడ కుకింగ్ దగ్గర చేయడం అంటే కష్టం కదా. హబీ ప్రెసెంట్ పడుకొని ఉన్నాడు, లెగిస్తే మాత్రం చేయనివ్వడు. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తున్నాను. నిన్న నైట్ పడుకునే ముందే మేము కందిపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాము. అంటే అప్పటికే 10:30 11 అయిపోయిందండి. ఇంకా 5 o'clock కల్లా 3 o'clock కల్లా లేసాను నేను, 2:30కి అట్లాగా. ఇంకా 3 o'clock కల్లా కుకింగ్ అది స్టార్ట్ చేస్తాం కదా, బాగా నానితే తొందరగా ఉడికిపోద్ది కందిపప్పు అని అంది మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు. సరే అని చెప్పి అది నానబెట్టేసుకున్నారు. ఇక్కడ వాటర్ బాటిల్స్కి వాటర్ పట్టేస్తున్నాం. యూజ్ అండ్ త్రో బాటిల్స్ ఉంటాయి కదా, చాలానే ఉన్నాయి. ఒక చాలా మంది ఉన్నారు కదా, మొత్తం వాళ్ళే ఉన్నారు, మేము ముగ్గురం కదా, వాళ్ళు 11 మెంబర్స్ ఉన్నారు చిన్నపిల్లలతో కలిపి. కాబట్టి ఇప్పుడు ఎండాకాలం కూడా కాబట్టి వాటర్ ఎక్కువే ఉండాలి, లేదంటే కష్టము. ఇంకా ఎంత తక్కువ టైంలో ఎంత ప్రిపేర్ చేశాను ఏంటి అనేది వీడియోలో చూడండి. మనము ఆడవాళ్ళం అనుకుంటే చేయలేదంటే ఏది ఉండదు కదా. ఇక బీరకాయలు తెచ్చారు కదా, నిన్న మేము బీరకాయలు తెచ్చాం కదా వస్తా వస్తా. ఇక బీరకాయ పప్పు అయితే వండేద్దామని చెప్పి బీరకాయలు అయితే చెక్కు తీసేస్తున్నాను. ఇంకా నేను బ్రష్ కూడా చేయలేదు, అంటే బాత్రూమ్ అంతా బిజీగా ఉంది, అస్సలు ఖాళీ లేదు. ఇంతమంది రెడీ అవ్వాలి కదా, చిన్నపిల్లలతో సహా అందరూ స్నానాలు చేయాలి, బ్రష్లు చేయాలి, వాష్రూమ్కి వెళ్ళాలి, అన్నీ చేయాలి. ఇంకా వీళ్ళందరూ కూడా స్నానాలు చేసి బయలుదేరతారు కాబట్టి ఇక అలా చాలా టైం పట్టేసింది బాత్రూంలోనే. ఇంకా నేను ఇక్కడ వంట దగ్గర కంటిన్యూస్గా నుంచున్నాను. ఫస్ట్ లెగవగానే బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను. ఒక పక్కన వేడి నీళ్ళు కాగుతూ ఉన్నాయి. రెండు రెండు పొయ్యిలే కాబట్టి రెండు పొయ్యిలు బిజీగానే ఉన్నాయి. ఇక పాలు కూడా తీసి ఫ్రిడ్జ్లో నుండి బయట అయితే పెట్టేసుకున్నాను. ఇక కందిపప్పులోకి కావాల్సిన టమాటాలు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా బీరకాయలు చెక్కు తీసిస్తే మా ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు రెడీ అయిపోయింది. తను చాలా హెల్పింగ్గా ఉంటుందండి, ఏదైనా చేసిందంటే పర్ఫెక్ట్గా చేసేస్తుంది, మనం ఉన్నా లేకపోయినా చక్కగా చేసేస్తుంది తను. ఇంకా అలాగే ఇంకా బీరకాయలు కట్ చేస్తుంది. నేను బ్రష్ కూడా చేయలేదు కదా, అవి చేదు అది చూసుకోవాలి. బీరకాయలు లేదంటే కనుక కూర అంతా పాడైపోయింది. ఇక చేదు అది చూసి కూరగాయలు అది బీరకాయ కట్ చేయవద్దు అని అయితే చెప్పాను. ఇంకా నేను ఇక్కడ ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక అన్నం కూడా అయిపోవచ్చింది. ఇంకా నీళ్ళు కూడా ఒకళ్ళకి కాగిపోయినాయి, ఒక పిల్లలకి దిత్యశ్రీకి పోసేస్తుంది వాళ్ళ మమ్మీ. ఇక అంతలోపు నేను కందిపప్పు అయితే ఒక స్టవ్ మీద పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక దీని తర్వాత ఇడ్లీలు కూడా వేయాలి. టిఫిన్ కూడా నేను ఇంట్లోనే వేసి పంపిస్తున్నాను. నాకు చేతనైనంత వరకు నేనైతే చేస్తున్నానండి, ఎందుకంటే బయట తినడం అంత మంచిది కాదు, అస్సలు బాగోట్లేదండి బయట. మేము అప్పుడు వెళ్ళినప్పుడు చూసాను కదా, చాలా ఇబ్బంది పడిపోయాము. ఇక అవకాశం ఉన్నప్పుడు చేయగలిగే ఓపిక ఉన్నప్పుడు చేయడమే. ఇంకా మనకు అవకాశం లేనప్పుడు చేసేవాళ్ళు లేనప్పుడు చచ్చినట్టు బయట కొనుక్కోవాలి, తప్పదు కదా. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ మా చెల్లి నేను ఒక పచ్చిమిరపకాయ పడిగేస్తానంట, అది వీడియోలో చూపిస్తుంది, అది మా తోడుకోళ్ళు. ఇక అసలు కుక్కర్ అయితే ఫుల్ అయిపోయింది. నాకైతే ఒకటే డౌట్, అసలు ఉడికిద్దా ఉడకదా, పప్పు ఉడికిద్దా ఉడకదా అని చెప్పి అడుగుతా ఉన్నాను మా ఆడపడుచుని. లేదు ఉడికిద్ది, నీకు ఎందుకు అంత డౌట్ వచ్చిందని అయితే అందంటే ఫుల్ అయిపోయింది కదా, ఉడికిద్దో లేదో ఉడికిద్దో లేదో అని అయితే అనుకున్నాము. ఈ బాక్స్లోకి ఏంటంటే ఈ పప్పు మాకు కూడా ఈ రోజు మొత్తం మేము తినడానికి కూడా అన్నట్టు వండేసుకుంటున్నాను ఒకసారి.
ఇక అందరికీ వాళ్ళకి తినడానికి కావాలి, మాకు తినడానికి కావాలి కాబట్టి ఇంత పప్పు వండుతున్నాను. అది కాక మేము కూర అది ఎక్కువ తింటాం కదా, అందుకని మా ఆడపడుచేమో వామ్మో ఇంత పప్పు, వామ్మో ఇంత పప్పు అంటా ఉంది. అయినా సరే నేనైతే వేశాను. నీకు తెలియదులే, చాలా అవసరం అవుతుంది, పడిద్ది, అంతగా మిగిలితే నైట్ మీరు తినండి, మాకు తీసుకున్నంత మాకు సరిపోయినంత మేము తీసుకుంటామని అయితే చెప్పాను. సరేలే అని చెప్పి ఉప్పు కారం అన్నీ కూడా మా ఆడపడిచే వేసేస్తుంది. ఇక అది అయిపోగానే ఇంకా స్టవ్ ఖాళీ అయింది, అటు పక్కన అన్నం అయిపోయింది. అన్నం అయిపోగానే నేను ఇడ్లీలు పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాను. ముందు చట్నీకి ప్రిపేర్ చేసుకోవాలి. ముందు వేరుశనగపప్పులు వేపాలి. వేరుశనగపప్పులు వేపే ఉన్నాయి, పచ్చిమిరకాయలు వేపుకోవాలి. పచ్చిమిరకాయలు వేపుకుంటే కనుక ఇంకా చట్నీకి ప్రిపేర్ చేయాలి. చట్నీ కూడా ఒక ట్రిప్ సరిపోదు, మాది ఒక మీడియం జారే కాబట్టి 2 ట్రిప్పులు చట్నీ కూడా వేసుకోవాలి. సరే అని చెప్పి ముందు నేను ఇదిగోండి ఇడ్లీ, ఇదిగోండి నిన్న రాత్రి వేసుకున్నాను కదా, అప్పటికప్పుడు వేసుకున్నాను. ఏ రోజు పిండి ఆ రోజే వేసుకుంటున్నాను, ఎందుకంటే మాకు ఫ్రిడ్జ్ కూడా లేదు. అయినా చిన్నపిల్లలకి పులిసిపోయింది పెడితే వాళ్ళకి కూడా అరగదు, ఏ రోజు ఆ రోజు అయితేనే ఫ్రెష్గా కూడా ఉంటుంది. అందుకని కూడా నేను హడావిడి అయినా సరే నేను నిదానంగానే చేసుకుంటున్నాను. అసలు స్టవ్ దగ్గరే నుంచొని ఉన్నానండి. నేను 2:30కి నిద్రలేసాను. వాళ్ళు వెళ్ళేంత వరకు నేను స్టవ్ దగ్గర నుంచి కదిలిందే లేదు. ఎందుకంటే వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళకి ఉంటాయి కదా. అందుకని నేనే వంట చేస్తాను, నేనే చేసుకుంటాను, చూసుకుంటున్నాను. అలాగే మా ఆడపడుచు కూడా చాలా వరకు హెల్పింగ్ చేసింది. ఇక మిగిలిన వాళ్ళందరూ వాళ్ళు రెడీలు అవ్వడం, వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళ లగేజ్ సర్దుకోవడం అలా సరిపోయింది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు కూడా నా బాక్స్లో అవి సర్దేటప్పుడు హెల్ప్ చేసింది. ఇంక మా అత్తయ్య వాళ్ళందరూ అలా కూర్చొని ఉన్నారు. వాళ్ళు ఇంక పెద్దోళ్ళు కదా, వాళ్ళు ఇంకేం హెల్ప్ చేస్తారు చెప్పండి. వాళ్ళ దగ్గర నుండి మనం కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇంకా వాళ్ళ పని అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏంటంటే రెస్ట్ తీసుకోవాలి, బాడీ అనిపిస్తుంది పెద్ద అయ్యే కొద్దికి, అవునా కాదా? ఇంక ఇడ్లీలు కూడా భలే వస్తాయండి, నేను వేసినప్పుడు చాలా బాగా వస్తాయి. వాటర్ పోసుకునే దానిలోనే ఉంటుంది. వాటర్ ఎక్కువ పోసామంటే కనుక ఇడ్లీలు చిమిడిపోవడం అలా అయిపోతాయి, ఇంకా వేస్ట్ అయిపోద్ది అనమాట. అది కాక మనము ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన పిండి అయితే ఇడ్లీలు సరిగా రావు. మీరు గమనించారో లేదో, కూలింగ్ తగ్గకుండా వేస్తే కనుక ఉండలు ఉండలుగా మధ్యలో ఉడకకుండా పచ్చి పచ్చిగా అలా ఉంటాయి. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్ పిండి అయితే ఇడ్లీలు టేస్ట్ బాగుంటుంది అండ్ వచ్చేది కూడా బాగుంటుంది. ఇంక అన్నం కూడా ఉడికిన తర్వాత మా పెద్ద ఆడపడుచు ఇదిగోండి ఇలాగ బోర్లు ఇచ్చేస్తుంది, ఎక్కడైనా పొలుకుందేమో ఏమో అని చెప్పేసి. మాది చిన్న స్టవ్ కదా, ఈ పెద్ద పెద్ద ఉడకాలనుకోండి చాలా టైం పట్టేస్తుంది. ఇక ఒక పక్కన ఇడ్లీలు కూడా ఒక వాయి పెట్టేశాను. దాని తర్వాత చట్నీలకి వేరుశెనగ పప్పులు కూడా వేపుకుంటున్నాను. వేరుశెనగ పప్పులనే వస్తుంది, పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నాను. ఆ 2 ట్రిప్పులు కదా, అందుకని ఎక్కువ మిర్చినే వేపుకుంటున్నాము. వామ్మో ఇన్ని మిర్చినా అన్నాను, కానీ తర్వాత చట్నీ చేస్తే నాకేం ఎక్కువగా అనిపించలేదు. ఇక తీసేసి ఇడ్లీలు పెట్టేశాను. ఇంకొక పక్కన కందిపప్పు ఉడుకుతుంది, అది ఎంతసేపు ఉడికిద్దో ఏంటో తెలియదు. ఇంక ఇక్కడ వీళ్ళు కూర్చొని లగేజీలు సర్దుకుంటున్నారు. ఇంకా నిన్న నైట్ ఇవి ఇప్పుడు ఇవి వస్తాయి కదా. నిన్న మార్నింగ్ వరకు బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేసాము, అన్నీ సర్దేసుకున్నారు నిన్న నైటే. ఎంత సర్దినా సరే లాస్ట్లో మళ్ళీ అరాకొర మిగులుతూ ఉంటాయి కదా. అది కాక చిన్నపిల్లలతో అంటే ఇంకా కష్టము. ఇక దిత్యశ్రీకి వాళ్ళ అమ్మ నీళ్లు పోసేసింది, ఆ బుడ్డది హాయిగా పొజ్జుంది. ఇంకా వేదశ్రీ అయితే లెగవలేదు. మా అత్తయ్య చిన్న అత్తయ్య వీళ్ళందరూ కూడా స్నానాలు చేసి రెడీ అయిపోయారు.
ఇక మా అత్తయ్యకి ఏంటంటే వెళ్ళాలంటే చాలా బాధగా ఉండిద్ది, హవిని చాలా మిస్ అయిపోతారు. కానీ తప్పదు కదా వెళ్ళాలి. ఇంక ఇల్లు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇంకా కావాల్సిన బాక్సులకు కావాల్సిన బకెట్స్ అన్నీ కూడా వాష్ చేసి అక్కడ పెట్టాను.
ఉంది, అదిగో బేషన్ ఖాళీ, అది చాలదు మీకు చిన్నది.
ఇక అన్నం అయితే వాళ్ళు ఆ చల్లారాలు కాబట్టి రెండిట్లోకి వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నారు. మా పెద్ద ఆడపడుచు ఇంత అన్నము ఎక్కువైపోయిద్దేమో ఎక్కువైపోయిద్దేమో అంటా ఉందన్నమాట.
ఫ్యాన్ కింద పెట్టుకోండి.
నేను కరెక్ట్గానే చూసి ఉండాను, మీరు మొత్తం వేసుకెళ్ళిపోండి, మేము మళ్ళీ అంతకైతే వండుకుంటాము, మీకు మెయిన్ కదా జర్నీలో అని చెప్పి. కరెక్ట్ టైం అయితే 11:30 కల్లా వీళ్ళు పొన్నూరులో దిగుతారు. కానీ కృష్ణా కదా ఒక్కొక్కసారి లేట్ అయితే చెప్పలేము. ఇంకా చిన్నపిల్ల ఉంది కాబట్టి నెయ్యి కూడా ఒక బాక్స్లోకి తీసుకొని వెళ్తున్నారు. ఇది గులాబ్ జాము బాక్స్ని వాడాము. అలాగే ఇంకొక బాక్స్లోకి వచ్చేసి ఉప్పు కూడా తీసుకొని వెళ్తున్నారు. ఒకవేళ ఉప్పు తగ్గినా దేనికైనా ఉంటుంది కదా అని చెప్పేసి. మన చేతిలో అన్నీ ఉన్నదారి రాదండి జర్నీలో, ఎందుకంటే ఎవ్వరు ఏమడిగినా ఇవ్వరు కదా, ఎందుకంటే ఎవరి దగ్గర ఏమీ ఉండవు. అదేమన్నా ఇల్లు లేకపోతే ఎక్కడైనా అయితే ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు అనుకోవచ్చు, ట్రైన్లో చాలా కష్టం అండి. ఈరోజు వంటలన్నీ కూడా నేనే చేశాను, నన్ను నేనే అప్రిషియేట్ చేసుకున్నాను, నేను ఇంతమందికి వంట చేశానా అని చెప్పి. అంటే మా ఆడపడుచు హెల్ప్ చేశారు, కానీ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, బట్ హెల్ప్ చేశారు, చాలానే హెల్ప్ చేస్తారు. ఇలా హడావిడిగా ఉన్నప్పుడు ఒక్కళ్ళమే చేయాలన్నా కూడా కష్టమే. కానీ నేను ఇంకా ఎక్కడికి వెళ్ళను, నేను రెడీ అవ్వాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి నేను కంటిన్యూస్గా స్టవ్ దగ్గరే ఉండిపోయాను. అంతలోపు హవి కూడా నిద్ర లేచాడు మధ్యలోనే. ఇక నిద్ర లెగిస్తే వాళ్ళ నాన్న లెగిసి ఇంకా ఎత్తుకున్నారనమాట. అంటే ఇప్పుడు నేను మిక్సీ వేస్తాను కదా, ఆ మిక్సీ సౌండ్కి లెగిసిపోయాడు హవి. ఇంకా తప్పదు వెయ్యాలి, ఎందుకంటే ఇంకా టైం లేదు. అప్పటికే ఎంత హడావిడిగా చేసినా కూడా లాస్ట్లో వాళ్ళకి చాలా హడావిడి అయిపోయింది. ట్రైన్ ఇంకా తిరుపతి నుండి స్టార్ట్ అయ్యిద్ది అనమాట, కృష్ణా ఎక్స్ప్రెస్. ఇంకా ఒక 10-20 మినిట్స్లో ట్రైన్ బయలుదేరిద్ది అనగా వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరారనమాట. అంత లేట్ అయిపోయింది. ఏది అప్పటి నుంచి మేము కంటిన్యూస్గా చేస్తూ ఉంటేనే ఇక అలా ఉంది హడావిడి, మామూలు హడావిడి కాదండి బాబు. ఇక ఈరోజు చట్నీ కూడా భలే కుదిరింది, నాకే నచ్చింది. నా వంటలు నాకే నచ్చాయి, వాళ్ళైతే బాగాలేదని అయితే చెప్పలేదు, మా ఆయన కూడా బాగున్నాయి అనే చెప్పారు. బీరకాయ పప్పు కూడా నేను ఇదే మొదటిసారి తింటున్నాను. నాకు అసలు బీరకాయ పప్పు వేస్తారనే తెలీదు. మామిడికాయ పప్పు, క్యాబేజీ పప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు అలా తెలుసు, కానీ బీరకాయ పప్పు కూడా తింటారని తెలీదు. చాలా పప్పులు ఉన్నాయి. అరటికాయ పప్పు అంట ఇవాళ మా పక్కింటి అమ్మాయి చెప్పింది, అది కూడా నాకు కొత్తగా అనిపించింది. మనకు తెలియని వంటలు ఎన్నో ఉంటాయి, మనకు తెలిసిందే ఇది అనుకుంటాం, కానీ మనకు తెలియనిది ఎంతో ఉంటుంది మనకు తెలిసిన దానికంటే. ఇంక ఇక్కడ చట్నీ చేస్తుంటే వాళ్ళ నాన్న హవి అలాగ నుంచున్నారు. ఇంకా రిమైనింగ్ వాళ్ళు వరుసనే ఎంత హడావిడిగా రెడీ అవుతా ఉన్నారు. ఇక అందరూ రెడీలు అవ్వాలి, అందరం ఆడాలమే కదా, మ్యాక్సిమం ఆడాలమే. ఇక వాళ్ళందరూ జడలు వేసుకోవడం, రెడీలు అవ్వడం, బొట్లు పెట్టుకోవడం, మళ్ళీ రెడీ నేను సర్దుకోవడం సరిపోయిందండి బాబు. ఎంత హడావిడి హడావిడిగా ఉండిద్దో. నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా ఒక్కసారిగా ఇల్లంతా ఖాళీ అయిపోయిద్ది, ఇల్లంతా బోసిపోయినట్టు అయిపోయిద్ది. అదొక రకమైన బాధ వచ్చేస్తుంది. ఇంకా హవి ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి కూడా తెలీదు. హవి ఇంకా చిన్నవాడే కాబట్టి అంతగా ఏమీ బాధపడడు అని అనుకుంటున్నాను. ఇంకా ఊహొస్తే కనుక బాగా ఏడుస్తాడేమో తెలియదు. కానీ ఇప్పుడైతే పక్కన జశ్వంత్ వాళ్ళని చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా హవికి, అందువల్ల ఏమీ ఉండదు. ఇక నాకే ఒక రకంగా అనిపిస్తుంది, ఇన్నాళ్ళు అందరితో కలిసి ఉన్నాం కదా, ఒక 1 వీక్ నుంచి ఉన్నారు కదా మా అత్తయ్య వాళ్ళు కూడా. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒక్కదాన్నే, మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు అని ఇది ఉంటుంది నాకు. ఇంక ఇడ్లీలు కూడా 3 స్టాండ్లు వేసానండి నేను ఇడ్లీలు. అంటే అందరూ ఉన్నారు కదా, వాళ్ళు 11 మంది కదా, చిన్నపిల్లలు కూడా తింటారు కదా. దిత్యశ్రీకి వేదశ్రీకి ఇద్దరికి కూడా పెడుతున్నారు కదా ఫుడ్ కూడా.
అందుకని చెప్పి దానికి కూడా ఒక 5 లీటర్ల పెరుగు బకెట్ అయితే ఇచ్చేసాను పెట్టేసుకోమని చెప్పేసి. ఇంక ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. ఇప్పుడే స్టవ్ ఖాళీ అయింది. మా అత్తయ్య వాళ్ళు అయితే ఎప్పుడు టీ పెడతానా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మెయిన్గా అన్నము, కూర, ఇడ్లీ, చట్నీ అన్నీ అవ్వాలి కదండి బాక్సులకి.
అడుగునా?
దాని తర్వాతే మళ్ళీ నేను టీ పెడుతున్నాను. అప్పుడే కొంచెం స్టవ్ అనేది ఖాళీ అయింది. మళ్ళీ దాని మీద పిల్లలిద్దరికి కూడా వేడి నీళ్ళు పెట్టాలి.
ఫస్టే చెప్పేశాడుగా.
ఇన్ని ఉన్నది 2 స్టవ్లే, కానీ చేయాల్సినవి చాలా ఉన్నాయి.
ఇంకా మనసు మార్చుకుంటాడు అనుకుంటున్నారా?
ఒక్కొక్కసారి ఇలాంటప్పుడు అనిపిస్తుంది అనమాట, 4 పొయ్యిల స్టవ్ అయితే బాగుండు అని చెప్పేసి. కానీ విడిగా మనమే ఉన్నప్పుడు అంత అవసరం పడదు 4 పొయ్యిలది. ఇలా ఎక్కువ మంది ఉన్నప్పుడే మనకి కొంచెం ఎక్కువ అవసరం పడుతుంది. అయినా కూడా నేను కరెక్ట్గా టయానికి అందించేశాను. ఇక మా అత్తయ్య వాళ్ళు ఏమో టీ పెట్టండో టీ పెట్టండో అన్నట్టు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు లెగవగానే టీ తాగాలి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా నేను గబగబా టీ పెట్టేస్తున్నాను. ఒక పక్కన మా ఆడపడుచు వాళ్ళేమో బాక్స్కి అంతా కూడా సర్దేసుకుంటున్నారు. దేనిలో ఏ బాక్స్లో ఏం పెట్టుకోను, దేనిలో ఏది సరిపోద్దో చూసుకుంటున్నారు. మెయిన్గా నా దగ్గర పెరుగు బకెట్లు ఉన్నాయి కాబట్టి దానిలోనే ఒక దానిలో అన్నము, ఒక దానిలో ఇడ్లీలు, అలాగే చట్నీకి ఇంకో స్టీల్ బాక్స్, ఇంకా పప్పుకు కూడా పెద్ద బాక్స్. మొన్న అత్తయ్య వాళ్ళు వస్తా వస్తా చేపల కూర తెచ్చారు కదా, అదైతే ఇచ్చేసాను దానిలో సర్దుకోమని చెప్పి.
మీరు తెచ్చిన టీ పొడి తీసుకెళ్ళిపోతున్నారు అత్తయ్య.
ఇక సరే అని చెప్పి దానిలో సర్దుకున్నారు. నాకైతే ఒక రకమైన బాధ వస్తుంది, కానీ ఇంకా తప్పదు. ఇంకా నాకు నిద్ర కూడా పట్టదనమాట. 2:30కి లేసాను కదా ఆ రోజు, ఇంకా అసలు పడుకోలేదు, అలాగే ఉన్నాను. ఇక చట్నీ కూడా 2 ట్రిప్పులు వేసానని చెప్పాను కదా, ఇంకా కొంత చట్నీ మాకు ఉంచుకున్నాము, ఇంకా మిగిలిందంతా కూడా వాళ్ళకి పంపించేసాము.
ఇవ్వనా? మూత పెట్టుకోతా, చల్లగా అవుతాయి ఇడ్లీలు.
తర్వాత అడిగితే చక్కగా అన్నీ సరిపోయాయని కూడా చెప్పారు. ఇక టీ పెట్టేసిన తర్వాత మా చెల్లేమో టీ పోస్తుంది. ఇంకా మా చిన్నత్తయ్య చెప్పారనమాట, దీప్తి వెళ్ళి టీ పోయిపో, అక్కేదో పని చేసుకుంటుందంటే. అప్పుడు మా చెల్లి వచ్చి, మా చెల్లి అనకూడదు కదా, మా తోడుకోళ్ళు వచ్చి ఇంకా టీ అది పోస్తుంది. అంటే మామూలుగా తోడుకోళ్ళనే అనాలా, లేకపోతే చెల్లి అంటే నాకు ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా మీరు చెప్పిన దగ్గర నుండి ఇట్లా ఒత్తి ఒత్తి చెప్పాల్సి వస్తుంది. ఇంకా పప్పు కూడా ఉడికిందా లేదా అని డౌట్ ఉంది నాకు. సరే చూశాను, పప్పు చక్కగా ఉడికిపోయింది. నైట్ నానబెట్టడం మంచిగా అయింది, లేదంటే పొద్దున్నే లేచి కనుక పెట్టుంటే అయ్యేది కాదు, చాలా టైం పట్టేది. ఇంక ఇలాంటి కొన్ని కొన్ని మనకు తెలియదు కదా, పెద్దవాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి. ఇంకా బీరకాయ పప్పు కూడా చక్కగా ఉడికింది. ఇంత ఇంత ఫుల్గా వచ్చింది, ఉడికిద్దో లేదో అసలు అయ్యిద్దో లేదో అనుకున్నాను, కానీ ఒక 5-6 విజిల్స్కి చక్కగా ఉడికింది. ఇంకా చక్కగా మెత్తగా మెదిపేసుకున్నాను. ఇంక ఇందులోకి తాలింపు ఒకటి వేసేసుకున్నానంటే ఇంక వీళ్ళ బాక్స్కి అంతా రెడీ చేసి ఇచ్చేసినట్టే. ఇక వాళ్ళు బాక్స్ సర్దేసుకుంటారు, మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ ఇంకొక బ్యాగ్లోకి సర్దుకోవాలి కదా. ఇక లాస్ట్ లగేజ్ అదే. ఇంకా వాటర్ కూడా పట్టేసి అక్కడ పెట్టేశాను కాబట్టి ఇంకొక పక్కన పోపు కూడా వేస్తున్నాను. ఇడ్లీ కూడా లాస్ట్ స్టాండ్ అయితే ఉడుకుతుంది. 2 ట్రిప్పులు అయితే వేసేసుకున్నారు, 3 ట్రిప్పులు 3 వాయిలు అయితే వేసి ఇచ్చాను కదా, ఇంక మూడో వాయి కూడా ఉడుకుతుంది. ఇంకా లాస్ట్కి హడావిడి అదే అయింది. ఇంకా లాస్ట్ అనమాట ఇది. ఇక అందరు రెడీ అయిపోయారు, ఇంకొక కారే ఉంది, వీళ్ళేమో చాలామంది ఉన్నారు కదా, అందుకని చెప్పి మా వారు ర్యాపిడోలో క్యాబ్ బుక్ చేశారు. క్యాబ్ బుక్ చేస్తే దానిలో ఓన్లీ నలుగురే ఎక్కాలంట, మాకేమో ఐదుగురు ఆగిపోయారు. ఇక మా పెద్ద ఆడపడుచు తిట్టింది వాళ్ళని, ఇంత హడావిడిలో ఉంటే నువ్వు ఎక్కించుకొని అంటావంటే ట్రైన్ వెళ్ళిపోయిద్దని, మేము ఎక్స్ట్రా మనీ పే చేస్తాం కదా అని అంటే అప్పుడు ఆయన సైలెంట్ అయ్యాడు. మా ఆయనేమో క్యాబ్కి ఓటీపీ చెప్పేసి వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి ముందు మా అత్తయ్యని చిన్న అత్తయ్యని తీసుకొని వెళ్ళిపోయారు మా మావయ్య మోహను. అంటే వాళ్ళు నడవలేరు కదా, తొందరగా నడవలేరు కాబట్టి ముందు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా రిమైనింగ్ వాళ్ళంతా వెనకంతా సర్దుకొని క్యాబ్లో వెళ్ళారు.
అసలు ఒక్కొక్కసారి వాళ్ళు అలా ఎలా చేస్తారో తెలీదు. మన హడావిడిలో మనం ఉంటే వాళ్ళ బాధ వాళ్ళది, ఎక్కడ మనం డబ్బులు ఏమో ఎక్కడ ఇది చేసేస్తామో అని చెప్పి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు, మనమైనా అలా ఎలా వదిలేస్తాము, డబ్బులు ఇవ్వకుండా ఏమి ఉండం కదా. ఇంక అంతే, మనుషులు అసలు ఎంత స్వార్థంగా తయారయ్యారంటే డబ్బులతోనే నడుస్తున్నారండి. ఇక తాలింపు పోపు కూడా పెట్టేశాను, ఇంకా పప్పులు కూడా వేసేస్తున్నాను.
వేసేనా తాలింపు?
ఇంకా వాళ్ళ బాక్స్ ఇంకా గబా గబా సర్దుకోవడమే ఆలస్యము. ఇక ఇడ్లీలు కూడా ఇక ఒకటే హడావిడి హడావిడి హడావిడి. ఇక మా ఆయనేమో అవిని ఎత్తుకొని నుంచున్నాడు, అవి ఏడుస్తున్నాడు.
మీరే పెట్టుకొని వెళ్ళండి.
అవికి ఫీవర్ అయితే తగ్గింది, ఫీవర్ తగ్గింది కానీ జలుబుగా ఉంది.
ఉండు, నేను లెగుతున్నా అమ్మ.
ఇంకా అలాగ ఎత్తుకొని ఉండమంటున్నాడు. ఇంక ఫైనల్గా ఇదిగోండి ఇంత అయిందనమాట లగేజీ. మళ్ళీ వాటర్ బాటిల్స్, తినేవి, ఫుడ్ అవి ఇవి అన్నీ అయ్యాయి. ఇక మా ఆయన కొంచెం ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి మా మామయ్యకి ఇచ్చేశారు.
వెయిటింగ్లో ఉన్నారు బాత్రూమ్కి.
ఇంక ఇక్కడ లగేజ్ అది సర్దాలి కదా, ఇంకా మా ఆడపడుచు అలాగే మా ఆయనే సర్దుతారనమాట లగేజ్ ఎప్పుడైనా కానీ.
ఇడ్లీ తింటావా? తింటావా ఇడ్లీ?
ఇదిగోండి ఇంకా వేదశ్రీ కూడా రెడీ అయిపోయింది.
తింటావా ఇడ్లీ తింటావా?
ఇంక ఇడ్లీల దగ్గర తిరుగుతూ ఉంది, చూసారు కదా ఈ బుడ్డది.
నిన్న అన్నకి ఎలా తగిలింది తెలుసా దెబ్బ?
ఇంకా నడకొచ్చిందంటే పిల్లల్ని ఆపగలమా చెప్పండి? ఇంకా పిల్లలంటే మామూలుగా ఉండదు కదా. ఇక ఇక్కడ వీళ్ళిద్దరు కూడా అక్క తమ్ముడు కుస్తీలు పడుతున్నారు బాక్సులన్నీ సర్దడానికి. ఇంకా గులాబ్ జాములు చాలా మిగిలిపోయాయి. మా అత్తయ్య ఏమో గులాబ్ జాములు తీసుకెళ్దామని అనుకున్నారు కానీ అప్పటికే చాలా లగేజ్ అయింది. ఇక సరే వద్దులే ఇక్కడే ఉంచేసేయండి, పిల్లలు ఎవరో ఒకళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి ఇవ్వండిలే అని అయితే అన్నారు. సరేలే అనుకున్నాము. ఇంకా లాస్ట్కి ఈ లగేజీలు జాగ్రత్తగా సర్దడం మాత్రం నాకైతే రాదండి. మా ఆయన మాత్రము చాలా ఓపిక, పేషెన్స్ తోటి చాలా బాగా సర్దుతారు. అదేంటో కానీ ప్రతి ఒక్క దానిలో కూడా అదేంటో పిహెచ్డి చేసినట్టు చేస్తారు అన్నీ కూడాను. అది ఎలా సాధ్యమో తెలియదు. మనకు అన్ని పనులు చేతకావు, కొన్ని కొన్ని పనులే చేత అవుతాయి. కానీ మా ఆయనకు అన్నీ చేత అవుతాయి. అదే నాకు అర్థం కాదు. నేను ఒక్కొక్కసారి అంటాను, నువ్వు నిజంగా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళావా అని చెప్పి జోకులు వేస్తూ ఉంటానన్నమాట. మా అత్తయ్య ఏమో మా అబ్బాయి డబల్ మ్యాథ్స్ డబల్ మ్యాథ్స్ అని చెప్తారు. అలాగా ఇంక ఇక్కడంతా కూడా ప్యాకింగ్ చేసేసుకుంటున్నారు. ఇంకా లాస్ట్కి హడావిడి అయిపోయింది. రెడీ అవ్వండి, పదండి, బయటికి కదలండి కదలండి అని చెప్పి అంటున్నాము. అప్పటికే టైం వచ్చేసి 10 to 5 ఏమో అయిపోయింది. ఇక నా బాక్స్ పని అంతా కూడా అయిపోయింది. నేనైతే ఫ్రెష్ కాలేదు, ఇంకా కెమెరా పట్టుకొని తిరుగుతూ ఉన్నా, మొత్తం కవరేజ్ చేయాలి కదా. ఈ వ్లాగింగ్ వచ్చిన దగ్గర నుంచి చాలా కష్టమైపోతుంది. ఇక మా ఆడపడుచేమో ఎందుకు నీకు అన్ని కష్టాలు, ఒక పక్కన వీడియో తీస్తావు, వంటలు చేస్తావు, మళ్ళీ ఆపుతావు, మళ్ళీ వీడియో తీస్తావు అని చెప్పి నవ్వుతుందన్నమాట. ఇంకా వాళ్ళకేం తెలుసండి మన యూట్యూబర్ కష్టాలు. ఇంక ఇక్కడ హవి అన్నాడు ఇడ్లీలు పెట్టమ్మా అన్నాడు. సరే నిజంగా ఆకలి అవుతుందేమోలే అని చెప్పి నేను ఇడ్లీలు కలుపుకొని వస్తే ఒకే ఒక్క ముక్క తిన్నాడండి. ఇంకొద్దంట, ఇంక ఇడ్లీలు వద్దంటే అదిగో ఊసేస్తున్నాడు చూడండి. ఇక వద్దంటే వద్దన్నాడు, నాకు అర్థం కాలేదు. ఒక్క ముక్క కోసం ఎందుకు నాన్న నాతో కలిపిచ్చావు అని చెప్పి అయితే అడిగాను నేను. ఇంకా పిల్లలు అసలు రోజుకొకలా ప్రవర్తిస్తాడు హవి. ఈ రోజు ఒకటి ఇష్టంగా తిన్నాడు అంటే ఇంకా రేపు తినడు, 2 రోజులు తిన్నాడంటే మూడో రోజుకి అయిపోద్ది. అదేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. హవితోటి మాత్రం చాలా కష్టంగా ఉంది. అండ్ నిన్న హెయిర్ స్టైల్ కూడా బాగుందని చెప్పారు కదా, చాలా thanks అండి. నాకేదో కొన్ని కొన్ని హెయిర్ స్టైల్స్ వచ్చు, నేను షేర్ చేయండి అంటే కనుక ఖచ్చితంగా షార్ట్స్లో షేర్ చేస్తాను ముందు ముందు వీడియోస్లో. ఎప్పుడు బ్లాగింగ్ అవే కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఏమన్నా ఐడియాస్ ఉంటే ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. ఐడియాస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ షార్ట్స్లో వీడియోస్లో అయితే మీతోటి షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
అసలు చూసారు కదా, నేను ఎంత కష్టపడి పెడుతున్నా కూడా ఒక్క ముక్క కూడా తినడండి. నేను పెట్టినా కూడా తినడు. ఆయనకి ఇష్టమైతేనే, ఇష్టం లేదంటే ఒక ముక్క కాదు కదా, ఒక్క చిన్న మెతుకు కూడా పెట్టలేము హవికి. ఇంత గట్టిగా ఎలా ఉంటారో ఏంటో పిల్లలు. ఫైనల్గా లగేజ్ అంతా చూసారు కదా, ఎన్ని లగేజీలు అయినాయో, చాలా లగేజ్ అయిపోయింది.
లగేజ్ చాలా మోసేది ఎవరు?
ఇంక ఇవన్నీ దింపాలి, కారులో పెట్టాలి, మళ్ళీ అక్కడ దింపుకోవాలి.
ఏనా వెళ్ళిపో, లగేజ్ మోసిరా పో.
అట్లాగా మా చిన్నత్తయ్య వాళ్ళయే 4 లగేజీలు అయినాయి, మా అత్తయ్యది ఒక లగేజ్ 5, ఇంకా మిగిలినవన్నీ కూడా మా పెద్ద ఆడపడుచు వాళ్ళయ్యే.
చాలా పని ఉందన్న మీ మమ్మీ. నుంచో.
ఒకళ్ళు వెళ్ళండి హెల్ప్కి.
ఇక మళ్ళీ ఫుడ్ది ఒక బ్యాగ్ అయింది కదా ఇప్పుడు కొత్తగా, ఇంకా అలాగా ఇంకా దిగుతున్నారనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
బాయ్ వేదా,
చిన్నే వస్తాడంట.
ఇక ఇప్పుడు దిగితేనే కరెక్ట్గా టైంకి అందుకున్నారు.
వెళ్ళండి ముందు. బాయ్.
గుర్తు చేస్తారా? Bye
lift నాకు బాయ్ బాయ్. మనం వెళ్దామా? లిఫ్ట్లో వెళ్దామా? వెళ్దామా? ఆగు. పో.
వారం రోజులు సందడి.
ఎన్ని లగేజీలు అయినాయి లెక్క పెట్టుకోండి అమ్మా. ఇక్కడే
హాయ్ చెప్పాలి అందరికి. అందరికి బాయ్.
14 బ్యాగులు, 15 బ్యాగులు. మనుషులు ఎంతమంది? బాయ్ తల్లి, తల్లి బాయ్ Bye bye.
మంచిగా రెండు చొప్పులు వచ్చినాయి. మేము వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నాడు హవి?
ఈ లగేజ్తో సహా, ఆ లగేజ్తో సహా.
ఇంకొకటి వస్తుంది కదా, దానిలో సరిపోతే దీనిలో సరిపోకపోయినా. మూడేగా ఆగింది, ఇంక 2 ఆగినట్టున్నాయి అంతే. ఏమా కార్లు వెళ్తున్నారు. బాయ్ చెప్పావా? బాయ్ చెప్పు అందరికి.
బాయ్ తల్లి.
బాయ్ అంటే చెప్పు. Bye bye. అంటే ఎత్తుకోవాలా నిన్న? వెళ్ళిపోయినాక టైం చూసారు కదా, ఇప్పుడు 5:30 కూడా అవ్వలేదు ఇంకా. మేము లెగిసి ఇన్ని పనులు అయిపోయినాయి. ఇల్లు చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇప్పుడు ఇల్లు అంతా సర్దుకోవాలి నేను. ప్రజెంట్ హవి ఇంకా పడుకోలేదు. హవి పడుకుంటే కుదురుతుంది. హవి ఏడుస్తున్నాడు చూసారు కదా, మీకోసమే నేనున్నాను అని చూపించడానికి. ఇదిగోండి బెడ్రూమ్ కూడా ఇలాగ ఉంది, ఎక్కడే అక్కడే ఎక్కడే అక్కడే ఉండిపోయినాయి. ఇక ఇవన్నీ సర్దుకోవాలి. అవునా? అందరు వెళ్ళిపోయారు కదా, అవి ఏడుస్తున్నావా? బోర్ కొడుతుందా నీకు? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.